హలో అండి, నా వీడియో ఏంది మా మమ్మీ దాంట్లో వస్తుంది అనుకుంటారా? ఇది మా మమ్మీ వీడియోనే.
అయితే ఇది మన వీడియోనే. చాలా మంది అన్న ఫుడ్ ఛాలెంజ్ పెట్టట్లేవు, మాకు ఫుడ్ ఛాలెంజ్ అంటే చాలా ఇష్టం, మీరు తినడం మాకు ఇష్టం, పెట్టండి పెట్టండి అని చెప్పి మస్తు కామెంట్లు నాకు కూడా అడుగుతారు.
మస్తు అడుగుతారు.
ఇక మా వాడిని ఏమైందిరా అంటే, మమ్మీ ఇంక నేను చేయను మమ్మీ ఫుడ్ ఛాలెంజ్.
నేను నార్మల్గా కొంచెం ఇంట్రెస్టింగ్గా మన వాళ్ళ కోసం ఏదో కొంచెం వాళ్ళకి ఎంటర్టైన్మెంట్గా లేదా ఎడ్యుకేషన్గా ఏదో కొంచెం కొంచెం ఇట్లా చెప్దాం అన్నట్టు నేను ఫిక్స్ అయినా.
కంటెంట్ మార్చిండు.
దానికోసం అని చెప్పి నేను ఇంక ఇది వద్దనుకున్నా. అంటే ఇదేం గలీజ్ అని ఇట్లా కాదు, మన వాళ్ళు చాలా సపోర్ట్ చేసినారు ఇట్లా దీనికి.
గలీజ్ అని ఏముంది నాన్న, మనకు దానికే సపోర్ట్ చేసి వచ్చారు కదా మన వాళ్ళందరూ ఇష్టపడుతూ,
అదే మీరు అందరు సపోర్ట్ చేసినారు, అందుకే చాలామంది పెడుతున్నారు వాళ్ళ కోసం అని చెప్పి.
అందుకే.
మా మమ్మీ దాంట్లో మా మమ్మీకి ఫుల్ కాపీరైట్లు ఇచ్చేసిన ఈ వీడియోకి కాపీరైట్ క్లెయిమ్లు ఏమయ్యా, మా మమ్మీ టెన్షన్ ఏం పడని అవసరం లే.
మస్తు హుషారుండు. అయితే అంత మంచి అవకాశం నేను ఎందుకు పడగొట్టుకుంటా, నేను పడగొట్టుకోను కదా, మన వాళ్ళందరూ ఇది ఇష్టపడుతున్నారు. సో ఇది నేను కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. అప్పుడప్పుడు అంటే కంటిన్యూ అన్నట్టు లేకున్నా కూడా అప్పుడప్పుడు మా రాముడు ఎప్పుడెప్పుడు దొరుకుతుంటాడు అప్పుడంతా కూడా. ఈరోజు అయితే మా రాముడు ఉండు.
ఈరోజు స్పెషల్ మా డాడీ మా డాడీ ఇంకా సండే కదా, మా డాడీ మాకు
హాయ్.
అమ్మా
మేము ఎక్స్పెక్ట్ చేయలేము మా డాడీ ఆన్సర్.
అమ్మా అవును, ఇక మాకు షాకుల మీద షాకులు ఇస్తాడు మా రాముడు.
అయితే ఇంకా మా డాడీ ఉండని చెప్పి ఇంకా మా డాడీని కూడా కూర్చోబెట్టేసినాం.
కూర్చోబెట్టేసి అయితే ముగ్గురు కలిసి తిందామని చెప్పి.
ఇంకా మా మమ్మీ ఇంకా చూసిరా,
ఇంకోటి మన వాళ్ళకి చాలా మందికి ఇగో మీరు ప్లేట్లు అంతా పెట్టుకుంటారు కదమ్మా, అదంతా తినేస్తారా అని అంటారు కదా. ఇగో ఇప్పుడే నేను ఇది చూపెట్టినా కదా, సేమ్ ఈ ప్లేట్ అంతా కూడా ఖాళీ చేస్తా.
అదే చాలా మందికి ఆ డౌట్ కూడా ఉంది, మా మమ్మీ అసలు తింటుందా తినదా అని. అది కూడా ఈరోజు మీకు ఆ డౌట్ అవసరం లేదు, మా మమ్మీ పెట్టుకుందంతా తినేస్తుంది.
బ్రహ్మాండంగా తింటా, తింటూనే చూపిస్తా. ఇప్పుడు ప్రతిదీ
చూసారు కదా మాకు కూడా ఎంత ఎంత పెట్టిందో మా మమ్మీ కూర ఇదంతా.
ప్రతిదీ వెజ్ నాన్ వెజ్ అన్నీ చేసి నేను ఎంతెంత తింటానో మా వాళ్ళతో ఎట్లా తినిపిస్తానో మన ఛానల్లో చూసేస్తూ ఉండండి. బాబు ఏదో కొత్త కంటెంట్ పెడదాం అనుకుంటుండు, ఇంకా వాడికి కూడా మీరు అందరూ సపోర్ట్ చేయండి.
నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. నేను మంచిగా అంటే మీకు చూస్తే ఆ వీడియోలో వేస్ట్ అన్నట్టు కాకుండా ఏదో మంచిగా మీరు టైం పాస్ మంచిగా మీకు ఎంటర్టైన్మెంట్ అవుతుంది.
ఒక ఇన్ఫర్మేషన్ అంటే చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్, టైం పాస్ లాగా, అంటే వీడి ఏజ్కి వీడు దీనికి.
అంటే కొంచెం తెలుసుకున్నట్టు ఏదన్నా ఇట్లా నేను చెప్తా, ఇన్ఫర్మేషన్దే చెప్తా, కొంచెం సపోర్ట్ చేయండి నన్ను.
అయితే వీడు వీడు ఫుడ్ ఛానల్లో అసలు ఏం మాట్లాడకపోతుండే, ఏడేమో ఇది నాదన్నా కూడా నాకు అవకాశం ఇస్తలేడు, అయినా కూడా మాట్లాడిని మాట్లాడు రాముడు, ఇగో నువ్వు మాట్లాడాలి, ఫుల్గా తినేసేయాలి, నువ్వు ఎట్లా తింటావు ఏంది మన వాళ్ళు
ఉమ్.
మమ్మీ డాడీని ఇంటర్వ్యూ చేయొచ్చు మమ్మీ మంచిగా.
చూడాలి. ఒకసారి కూర్చోబెట్టి చేస్తున్నానా?
మీరు
డాడీకి కాదు, నాకు డబల్ ధమాకా, నాకు ఇద్దరు హీరోస్ ఉన్నారు, రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్.
మీరు కామెంట్ చేయండి, అసలు మా డాడీని మీరు ఏమైతే క్వశ్చన్లు అడగాలనుకుంటున్నారో అవన్నీ కామెంట్ చేయండి.
నెక్స్ట్ పెట్టి అన్నీ అడుగుతాం ఖచ్చితంగా, జెన్యున్ రివ్యూ అంటే
ఆ క్వశ్చన్స్ అన్నీ మా మమ్మీ అడుగుతుంది మళ్ళీ. మీరు అడిగిన ప్రతిదీ ఏది మిస్ అవ్వదు. మా డాడీకి లవ్ స్టోరీలు కాడి నుంచి ఇంకా మీ ఇష్టం ఏదైనా అడగండి, ప్రతిదీ అసలు ప్రతి దానికి మా మమ్మీ కూర్చోబెట్టి మా మమ్మీ చెప్పిస్తుంది.
అన్నీ అన్నీ చెప్పించేస్తా, అన్నీ నిజాలు చెప్పిస్తా, ఎవరికైనా తెలియనివి కూడా నేను చెప్పించేస్తా. మీరు అడిగిర్రు అనుకోండి పలాంది అడగండి అని చెప్పి నేను అన్నీ కూడా చెప్పించేస్తా. అట్లనే మన ఛాలెంజెస్లో ప్రతి దానిలో కూడా ఒక్కొక్క క్వశ్చన్ కూడా ఉంటుంది, అంటే పొడుపు కథ ఉంటుంది ఖచ్చితంగా. నేనైతే ఇంకా నేను లేడీ కదా, మంచిగా శారీసే గిఫ్ట్ చేస్తుంటా.
ఏదైతే బెస్ట్ కామెంటో దానికి ఇంకా అది ఇది అనేది లేకుండా. అయితే ఈ రోజు అయితే పొడుపు కథ లేకుండా నెక్స్ట్ నుంచి నేను పొడుపు కథలు స్టార్ట్ చేస్తా. ఈ రోజు మాత్రం
మా డాడీని అడుగుతుంది, మా డాడీకి ఏదైనా చిన్నగా మాట్లాడిపిస్తుంది మా డాడీతోని, మంచిగా ఏదైనా టాపిక్ తీస్తుంది ఇంట్రెస్టింగ్ది.
మా రాముడితోని అంటే కొన్ని కొన్ని మాటలు చెప్తూ, ఇది ఫుడ్ ఛాలెంజ్ ఏంది అక్కడ పక్కడ మింగుతా లేరు అనకండి. ఫుడ్ ఛాలెంజ్ అనేది కాదు, నార్మల్గా మీతో ముచ్చట, ఫ్యామిలీతో ముచ్చట.
మీతో ముచ్చట అంతే, తింటా మీతో ఒక ముచ్చట.
ఇగో మీరు ఇది మిస్ అవుతారు కదా బాబు ఛానల్లో, సో ఇంక మన ఛానల్లో అది కూడా మనం
చెప్పండి ఏమంటారు, మా ఇందులో పెడదామా అంటే నేను పెడతా ఇందులో మమ్మీ దాంట్లో. మీరు అస్సలు మిస్ అవ్వకండి. మా మమ్మీతో మంచిగా మా మమ్మీ అన్నీ చేసి అవన్నీ మీరు అడిగినవన్నీ చేస్తా.
ఇన్ని రోజులు మనోడు చేసిండో లేదో కానీ నేనైతే మీరు ఏది అడిగితే అది, కారం అన్నం తినమంటే కారం అన్నము, అంటే మరీ తినని అడగండి, కప్పలు పందులు పాములు అంటే అడగకుండా మిగతా ఏది అడిగినా విత్ ఇన్ నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో ఇంకా అదే ఉంటుంది.
మరీ డేంజర్ వద్దు.
నేనే వండేస్తా, నేనే పెట్టేస్తా. రాముడు ఉంటే రాముడు కూడా కూర్చోబెడతా, లేదంటే నేను నా కొడుకు ఇట్లనే కూర్చొని మీకైతే ఇట్లా చూస్తుంటాం. స్టార్ట్ చేసేద్దాం నాన్న.
స్టార్ట్ చేద్దాం మమ్మీ. బా ఎంత మంచిగా వండినావు మమ్మీ, బా
ఇంకోటి ఇది ఛాలెంజ్ లాగానే ఇగో తమ్నేలు
ఎంత మంచిగా వండినావు మమ్మీ.
ఏదైనా మంచిగానే కదా.
బా పొద్దున్న నుంచి ఊరిలో వచ్చి ఊరి మా మమ్మీకి ఇంకా సాటి ఎవరు లేరు నాన్ వెజ్ వండడంలో.
నా కొడుకు ఏమంటాడు, మమ్మీ నీకు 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 మించిన బెస్ట్ చెఫ్ లేరు మమ్మీ అంటాడు.
ఎందుకంటే నిజానికి ఎవరింట్లో అయినా వాళ్ళ అమ్మలే కదా వాళ్ళకి.
అవును, ప్రతి ఒక్కరికి కూడా ఎట్లా చేసినా వాళ్ళ అమ్మలు అదే.
మేము మా మేమైతే ఇంక ఎవరు చేసినా మేము తినం, మాకు అలవాట్లేదు. ఇక మా మమ్మీ చేసింది అయితేనే తినబుద్ధి అవుతుంది. ఇంకా స్టార్ట్ చేద్దాం మమ్మీ.
అవునా?
చికెను కందను లెగ్ పీసులు తీరి
బా
రాముడు. ఇది కదా తమ్మినేలంటే, ఇది కదా తమ్మినేలంటే రాముడు తినేసేయాలి.
మస్తు పోతాను.
అవును రాముడు, ఇగో ఇలా నీకేమి ఇష్టమే చికెన్లో?
ఉమ్.
ఏ పీస్ అంటే ఇష్టం?
నాకా?
బా
మాట్లాడుతూనే తినేసాను నాన్న.
అదృష్టం ఉండాలి ఇట్లా మా మమ్మీ చేసింది తినాలంటే.
నిజంగా అండి మస్తు టేస్ట్ వచ్చింది. వాటర్ కొంచెం వేసిన మంచిగా
బాగుంది.
బాగుందా?
ఉమ్.
వదిలేము.
పోయినా
నేను చేసే వంటలలో నీకేమి ఇష్టం?
చికెన్ కర్రీ,
కొంచెం ఇట్రా
ఎగ్ కర్రీ అన్నీ ఇష్టమే.
చెప్తే అన్ని నాన్నవాళ్ళు చెప్తాడు.
డాడీ పెళ్ళైన పెళ్ళైన కొత్తలో మమ్మీ వంటలు ఎట్లా చేసేది డాడీ?
పెళ్ళైన కొత్తలో అసలు వంటలే రావు.
నేను చేయకపోతున్నా, అతను చేస్తు మీ నానమ్మ చేస్తుండ.
నువ్వు ఫస్ట్ చేసినప్పుడు నీళ్ళు నీళ్ళు చేసేదిగా మొత్తం.
అన్నీ ఉప్పు కారాలు అల్లం వెల్లిగడ్డలు అన్నీ పోసి నీళ్ళు పోసి కూడా పెట్టేసేదాన్ని. ఫస్ట్ నాకు రాకపోతుండండి వంటలు. ఇప్పుడు కూడా నేను రావని అంటా కానీ మా వాళ్ళకి ఇదే అలవాటు పడిపోయి ఇష్టపడ్డ ఇవి తింటారు.
మా అక్క కూడా చిన్న వయసు నుంచే చేసేది ఇంట్లో ఎక్స్పెరిమెంట్లు. మా మమ్మీ ఎంకరేజ్ చేసేది, పోయి చేయపోమా అని. మా అక్క చేసేది మొత్తం ఎర్రగా కలర్ రాలే అని చెప్పి ఇంత ఇంత కారం వేసేది. ఒక ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే, ఒకసారి మా అక్క చేసింది అట్లే, ఎంత ఎర్ర అంటే ఎర్ర రాలేదని చెప్పి వేస్తూనే ఉందంట కారం.
ఒకరోజు మా కారం ఇష్టం కాదు
అవునమ్మా, అదే మీ
ఒకరోజు సప్పా చేసింది. నేనేమైందంటే
కారం వేస్తే బాగుంటుంది మస్తు ఉంటుంది అని చెప్పింది మా మమ్మీ.
అక్క చిన్నగా ఉన్నప్పుడు నేను నేను టైలరింగు అది మిర్రర్ వర్క్ హ్యాండ్ వర్క్ అంతా చీరలకి వేస్తుండే కదా.
అవును అవును
ఆ టైంలో నాన్న ఒకరోజు అక్క చేసినుండే, అంటే ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ ఉందేమో అక్క, లేకపోతే సెవెంత్.
అవునమ్మా.
అయితే ఒకరోజు కర్రీ చేసి సప్ప సత్కా చేసింది నీళ్ళు నీళ్ళుగా. నాన్న సప్పగుంది మంచిగా కారం అయ్యేసి బాగా చేయనా ఈరోజు అని చెప్పిన.
అయితే మేము వేరే రూమ్లో ఉన్నాం, టీవీ రూమ్ అది, కిచెన్ సపరేట్ ఉంటుండే.
కిచెన్ రూమ్ వేరే ఉండే.
ఇంకా మేము టీవీ చూస్తూ ఉన్నాం, మా అక్క చేస్తుంది, చేసేసింది, అయిపోయింది. మేము వెళ్ళినాం, తెచ్చింది, గిన్నె పెట్టింది తిందామని. ఓపెన్ చేస్తే ఎర్రగా సాస్ లాగా ఉంది అది, టమాటా సాస్ లాగా.
కారం సాసే అది.
తింటే మండిపోయింది. అసలు ఏమైందంటే నేను ఫస్ట్ చేసిన కలర్ కొంచెం ఉంది, కలర్ కనిపించలే, అంటే ఇంకా కారం లేదేమో అని మళ్ళీ చేసిన మళ్ళీ చేసిన అని అట్లా పది సార్లు చేసిందట.
కారప్పొడి పేస్ట్ పోయి చూస్తే కారం డబ్బాలో కారం లేదు, ఇంత పెద్ద డబ్బాలో ఉండే కారం అంతా పోసేసింది.
అంతా పోసేసింది.
ఇంకేం చేసినావు, ఏం ఎట్లా తిన్నావు చెప్పది,
అదే చెప్తున్నాం మేము. మా డాడీ అయితే దాన్ని కడుక్కొని తిన్నాడు.
నువ్వే చెప్పు. ఇంకేం చేస్తావు నా బిడ్డ రాక పాపం ఇట్లా చేసింది కదా, తినండి తినండి ఏం కాదని చెప్పి నీళ్ళు పెట్టుకొని ముక్కలు అలా కడుక్కొని ముక్కలు పెట్టుకొని పచ్చడి ఏదో వేసుకొని తిన్నాం.
ఇంకా నైట్ తినాలి తప్పదు.
రాముడు నువ్వు మాట్లాడాలి మన వాళ్ళ కోసం.
ఉమ్.
చిన్నప్పుడు మీ చెల్లిని బాగా ఏడిపించేవాడు అంట తినేటప్పుడు. ఏం చెప్పి ఏడిపించేది?
అవన్నీ ఎందుకు తినేటప్పుడు వేరే.
అవన్నీ కొంచెం ఇటు జరుగు కనిపిస్తూ ఉండు.
ఉమ్, ఉమ్.
అవి ఎందుకు అవన్నీ తినేటప్పుడు అంటుండు. ఆ తినేటప్పుడే కదా నువ్వు అని.
అవి చిన్నప్పుడు ఏదో.
ఇప్పుడంటే తినలేము మమ్మీ.
ఉమ్.
అది మరీ చిన్నప్పుడు కాదు, నా పెళ్ళైనప్పుడు కూడా చేసిన డాడీ అట్లా.
అప్పుడు చిన్నపిల్లలం కదా మనం.
అవునవును,
బాల్య వివాహం వివాహం చేశారు కదా మనకి, అందుకే అంతంత పిల్లలు పుట్టిరు.
అవును.
మేము చిన్నగా ఉన్నప్పుడు మా డాడీని చిరంజీవి చిరంజీవి అంటుండే, నేను మా అక్క.
ఉమ్, చిరంజీవి.
నిజంగా వేరే వాళ్ళు కూడా కొందరు. అంతెందుకు మొన్న వీడియోలో మన ఇద్దరం ఏదో వీడియో తీయలే, చిరంజీవి సురేఖ లాగా ఉన్నారని వాళ్ళ.
పెట్టి మమ్మీ. సురేఖ కాదు మమ్మీ, నువ్వు విజయశాంతి.
ఒకరు సూర్యశాంతి పెట్టారు.
మీ అమ్మ విజయశాంతిలే కానీ నేనైతే చిరంజీవి కాదు.
అది కాదు, అది వాళ్ళ ప్రేమ నాన్న.
అయితే అవును
వాళ్ళు ఎంత ప్రేమగా చూస్తే వాళ్ళ కళ్ళకి అట్లనే కనిపిస్తారండి.
అవును
ఇప్పుడు నా కొడుకు నేను ఇట్లా చూసినాను అనుకో, ఒకసారి అల్లు అర్జున్ లాగా, ఒకసారి మహేష్ బాబు లాగా, ఒక్కోసారి ఇట్లా అంటే రకరకాలుగా నాకు వాడు కనిపిస్తుంటాడు అట్లా రామ్ చరణ్ లాగా.
మీరు అవేమి సీరియస్గా తీసుకోకూరి.
అది నా ప్రేమ. అరే ఇట్లా అంటావు కదా, పొడుపు కథలు రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నా కానీ ఈ రోజే స్టార్ట్ చేస్తున్నా. బెస్ట్ గివ్ అవే ఇస్తా, మీరు ఊహించండి. మీ మదర్కి కానీ, మీ సిస్టర్కి కానీ, లేకపోతే మీ వైఫ్కి కానీ, లేదా ఆడవాళ్ళు ఉంటే ఆడవాళ్ళు మీకు కానీ అది బెస్ట్ గివ్ అవే అవుతుంది. నా కొడుకు రామ్ చరణ్ లాగా ఉన్నాడు, అల్లు అర్జున్ లాగా ఉన్నాడు చెప్పండి. మా రాముడేమో
ఇంకా ఎవరు
ఏంటిది మహేష్ బాబు అంటాడు, నేనైతే అల్లు అర్జున్ రామ్ చరణ్ అంట. ఒక్కొక్క వేలో ఇట్లా, ఒక్కొక్క యాంగిల్లో.
అసలు మీరు ఏది చెప్పకండి, తిట్టేవైతే అసలు చెప్పకండి.
ఏం తిట్టారా మన వాళ్ళు, నిన్ను అసలు తిట్టారా? నన్ను తిట్టినా కోపంతో నిన్ను అసలు ఏమనరు.
మా మమ్మీ అట్లా అంటదిలేండి, ఇంక మీరు పట్టించుకోకరు. అది అది వద్దు మమ్మీ.
అట్లనే మా రాముడు ఎట్లున్నాడు.
అయితే మా డాడీని మేము చిన్న ఉన్నప్పుడు మాకు ఇంకా చిన్నపిల్లలము కదా,
ఏదైనా సరే ఈ ఈ వీడియోలో బెస్ట్ కామెంట్కి నేను గివ్ అవే అయితే ఇస్తాను.
అయితే నేను మా అక్క చిరంజీవి చిరంజీవి అని సినిమాలో చూసి చూసి సేమ్ డాడీలా అని ఉండి అనుకుంటుండే.
ముక్కలు తిను, అన్నం మీద తింటున్న ముక్కలు అంతా అయిపోవాలి, కందం తినేలేవు.
బట్ కూర ఎంత బాగా చేసినావు మమ్మీ.
రాము నువ్వేం చెప్తలేవు, నీకు నచ్చలేదా? ముక్కలు కూడా తింటలేవు, మంచిగా తిను.
బాగుంది, తింటున్నా కదా, మరీ ఇంత ఎక్కువ తినను కదా ఎప్పుడు. ఇంత పెట్టినావు.
మంచింగ్లో కిలో గంపలు లేపుతాడు, కిలో లేపుతాడు, మరి అంత తినాలంట.
నీ వాళ్ళు నిజమే అనుకుంటారు.
నిజమే కాదా మరి?
నిజమేనా?
కథలొద్దు చెప్పు.
అంత లేదు, వాళ్ళకి తెలియదా నేను తినేది.
ఇక ఒక్క పెగ్గు ఇంత చేసి ఆ చట్టులో ఉండేది అయిపోతుందా లేదా అని కూడా తెలవదు మా రాముడికి.
ఉమ్.
ఒకసారి ఒక
నిజమేదే.
ఆ.
ఇన్సిడెంట్ కూడా అయింది అట్లా.
చెప్పు నాన్న.
అదే అప్పుడు మీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు, మళ్ళీ తర్వాత తగ్గించేసిన.
మొన్న మొన్న
మొన్న మొన్ననే అయింది ఒక ఇన్సిడెంట్.
మొన్న మొన్న ఎప్పుడు
నువ్వు నువ్వు కథలొద్దే.
అంత లేదు.
మటన్ తెచ్చింది మా డాడీ, మంచిగా చేసింది మా మమ్మీ.
ఎంత బాగుండేనంటే ఆ రోజు మటన్ కర్రీ.
ఉమ్.
అసలు మస్తు అంటే మస్తు చేసింది.
కొంచెం ఇటుంటే ఇటు ఇటు పడిపోయి తినకు, ఆ ముక్కలు తిని అన్నమా అన్నం తినేసినావు,
ఉమ్.
ఇంకా చేసేసి మేము నార్మల్ యథావిధిగా ఇట్లా చేసేసి యథావిధిగా ఇట్లా నార్మల్గా ఇట్లా కూర్చున్నాం, అందరం మాట్లాడుకుంటున్నాం.
ముక్కలు తింటలేవు తిను.
మా డాడీ మా డాడీ డ్యూటీ స్టార్ట్ చేసిండు అప్పటికే.
మేమేంటంటే హాల్లో టీవీ పెట్టుకొని కూర్చొని అందరం కూర్చొని ఇట్లా కూరైనా సరే ఇట్లా పెట్టుకొని తింటుంటాము, ఏదైనా ఉంటే స్నాక్ లాగా పెట్టుకొని తింటుంటాము. ఆ రోజు అన్ని గిన్నెలు ఆడబెట్టుకొని మేము మాటలు పడిపోయినాం సినిమా చూస్తూ.
మాటలు పడిపోయినాం. గంట గంట అయ్యింది, రెండు గంటలు అయింది, మూడు గంటల తర్వాత ఇంకా తిందామని చెప్పి పోయి ఆ కుక్కర్ ఓపెన్ చేస్తే
మేమైతే తింటున్నాం.
ఉమ్.
ఈయనే ఉండే హాల్లోనే నానా.
కూర లేదు.
ఉట్టి రసం తప్ప ఏం లేదా?
అవును.
ఇప్పుడు మా డాడీ కామెడీగా చేయాలని చెప్పి నిజం చెప్పేసిండు.
ఉమ్.
అదే నేను దానికి
అంటే నిజానికి అప్పుడప్పుడు మా రాముడు
అంత తింటా.
ఫుల్ ఇచ్చి అయిపోతాడు, ఫుల్ ఇచ్చి అయిపోయి
తెలవదు, ఎంత తినేది తెలవదు, తినేస్తాడు అట్లా. ఆ రోజు తినేసిండు. అన్నం పెట్టు అంటే అన్నం పెట్టుకొని ఇంక మేము కూర్చుంటుంటే ఏడుంది కూర ఏదంటే ఏంది తినేసినా మొత్తం తేనా పొయ్యి అంటుండు. నిజం నిజమండి.
నన్ను ఉట్టి కూర్చోబెట్టి వీడియో అని చెప్పి నన్ను నా ఇజ్జత్ తీస్తారు కదా.
కరెక్ట్ రా, ఇది మాత్రం కరెక్ట్. నన్ను కూర్చోబెట్టి
ఏం కాదు వీడియో లెక్కరా వీడియో లెక్కరా అని పిలిచి వీళ్ళు ఏం చేయరు, నన్ను సైలెంట్ కూర్చోబెడతారు. మా డాడీ అప్పటికే మా డాడీకి మైక్ ఇచ్చేటప్పుడే మా డాడీ అన్నాడు,
నాకెందుకురా మైకు? నేను మాట్లాడను ఎట్లాగో అని.
నాకెందుకు రా నాది మాట్లాడేది లేదన్నారుగా, మళ్ళీ నాకెందుకు ఇస్తారు మైక్ అన్నాడు. ఏం కాదు డాడీ పెట్టుకో ఊరికే, అది లపక్ చపక్ అనేది వినిపించడం కోసం అన్న. మా డాడీకి ఇప్పుడు అర్థమైంది ఇంత ఇంత ప్లాన్ వేసిర్రా మీరు అని.
కానీ మేము చెప్పేది నిజమండి. లెక్క పట్టుకొని కొరుక్కోవే.
అసలు ముక్కలు తినలే డాడీ.
కారణ
మంచిగా ఏదో పార్టీ చేసుకుందాం అంటే నన్ను ఈ పని చేస్తారు ఏం తినాలనుకుంటున్నామో.
లేదు లేదు,
కానీ డా డేళ్ళు తాగడు. ఎప్పుడో అమాస పున్నానికి సంవత్సరానికి అన్నాడు, ఎప్పుడో ఒకసారి తాగుతాడు. నైట్లో అయితే మరో తాగుతాడు.
మా డాడీ పక్క టైం టేబుల్ మా డాడీది. బయట పోయి బయట పోయి చేసి ఇంతవరకు మా హిస్టరీలో ఇంటికి వచ్చింది ఇలాంటివి లేనే లేవు.
అవును. దోస్తుల పార్టీలో అయినా కూడా పోయి జరసేపు ఉండేసి వస్తాడు కానీ బయట తాగిరాడు.
తినేవారికే దావత ఏదున్నా సరే తింటాడు, అంత అంతవరకే కానీ బయట తాగడం.
ఈయన తాగేది తెలుసు కానీ ఆయన కూడా బయట ఎవరు బలవంతం చేయరు. ఎందుకంటే ఆయన ఇంట్లోనే తాగుతాడు, బయట తాగడు. ఇంటికి వచ్చేసి తాగేసి ఇంత తినేసి పడుకుంటాడు. మమ్మల్ని అయితే మస్తు ఎంటర్టైన్మెంట్ చేస్తాడు అప్పుడప్పుడు అపరిచితుడు బయటకు వచ్చి. మా రాముడు డాన్సులు కూడా వేస్తాడు తెలుసా?
డాన్సర్స్
బ్రేక్ డ్యాన్స్
డాన్స్ చేస్తాడు, వేరే వాళ్ళని ఇమిటేట్ చేస్తాడు.
అందరినీ ఇమిటేట్ చేస్తాడు.
ఇమిటేట్ చేయడంలో అయితే మా రాముడు కింగ్ అండి. ఎంత ఇమిటేట్ చేస్తాడంటే మేము నవ్వి నవ్వి ఆ వీడియోలు తీసుకొని నెక్స్ట్ డే మేము ఏడిపిస్తాం. ఇంకా రాముడిని ఆ రోజు మర్చిపోతాడు. ఇక ఇక చూసినావు రాత్రి అంతా ఎట్లా చేసినావు అంటే ఇట్లా తీసి పెట్టుర్రు, ఇక ఇట్లా చేయరు అని ఇంకా మాట్లాడు.
నా ఇజ్జత్ తీరిగా
ఇంకా మేము నవ్వుకుంటే ఎక్కడ పోతామని సీరియస్ ఫేస్ పెడతాడు.
జ
ఇంక వీళ్ళు ఏడ వచ్చి ఇంకా నన్ను బనాయిస్తారని ఇంక మేము దెబ్బకు వామ్మో ఇంకా వద్దులే అని వదిలేస్తాం. అగో అట్లా ఉంటుంది.
కానీ మా డాడీ ఎప్పుడు కూడా అంత గలీజ్గా ఇట్లా ఏముండదు.
ఉండడు
అంత తాగినా కూడా మా డాడీకి కంట్రోల్ ఉంటాడు.
కంట్రోల్. అంటే ఎంత తాగినా అంటే ఎంత అంటే అంత తాగన్నానా, తాగడమే కంట్రోల్.
కంట్రోల్ ఉండడం అంటేనే ఇంకా లిమిట్గా తాగడం.
నార్మల్ మంచిగా. రాముడు అయిపోయిందా?
అయిపోయింది.
ముక్క తిను.
ముక్కలు చాలు ఇంకా. మీరు తినండి.
అయిపోయింది, అయిపోయింది పోయింది అన్నట్ట.
లక్కీ పిల్లకి తీసుకో.
లక్కీ అంట చూడండి.
పప్పి
నాకు వద్దు, ఫుల్ తినేసిన కదా.
నిజానికి నిన్న అబ్బి నువ్వు నేను కాదు, మన ముక్కలో నేనే ఉన్నాయి.
నా ఛాలెంజ్ ఎన్నడు విన్ కాలే కానీ, నా దాంట్లో చేసినప్పుడు ఎన్నడు విన్ కాలే కానీ మా మమ్మీ దాంట్లో చేసినప్పుడు విన్ అయినా.
ఎందుకంటే పొద్దునుంచి ఏం తినలే, కడుపు కాలుతుంది. తినేసినాడు మాట్లాడుతూ. నువ్వు మాట్లాడరా మన కోసం?
మన కోసం ఏం మాట్లాడను?
మన కోసం కాదు, మన సబ్స్క్రైబర్స్ కోసం. నీకు మస్తు మంది ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా?
అవునా? మీ మీ ఫ్యాన్సే కదా,
చెప్పు వాళ్ళందరూ. మన
మన అదే మన ఫ్యాన్సే కదా అందరూ.
నీకు ఇంకెక్కువ డాడీ
అందరూ మన ఫ్యాన్స్ అని చెప్పొద్దు, మనకు ప్రేమ, మనం మనం అంటే ప్రేమ.
మన కుటుంబ సభ్యులు.
సూపర్
మన సపోర్ట్ వస్తుంది.
ఫుల్ అయిపోయిందండి అసలు, మస్తు తినేసిన. ఇట్లాంటి వీడియోస్ మీకు కావాలి అంటే కామెంట్ చేయండి. మా రాముడు ఈవినింగ్ పూట ఉంటే ఈవినింగే చేస్తాను నేను ఛాలెంజ్. అంటే ఆయనను పెట్టాలి అంటే ఎర్లీ మార్నింగ్ ఏడు గంటలకి లేపి స్నానం చేసుకోపో అని చెప్పి పెట్టేసే రకం నేను అంత ఇది.
మా మమ్మీ నిద్ర కూడా పోదు. మధ్యరాత్రి అపరాత్రి వర్షం వాన ఎండ ఏం
ఎందుకంటే మీకు ఎట్లాగో తెలియదు కదా, నేను ఏ టైంలో పెట్టాను, బయట ఎంత ఉందో వాన ఉందో మీకు తెలియదు కదా, ఈ లైటింగ్ వెలియే కదా. సో మీరు ఈ వీడియోలు ఇష్టపడితేనైతే నేను డై డే బై డే పెట్టమంటే పెడతా. వీళ్ళు ఏ డ్యూటీ అనేది కూడా సంబంధం ఉండదు, వాళ్ళు మిడ్ నైట్లో వేసుకొచ్చి పెట్టినా తినిపిస్తాను నేను.
మిడ్ నైట్
వీడియోస్ అయితే తీయకుండా ఆపను. బాగున్నాయమ్మా అంటే
సరే కూర్చుంటాం, తినకుండా కూర్చుంటాం నీకోసం.
చెమటలు పట్టేస్తున్నాయి.
ఇక్కడ ఫ్యాన్
అయితే బాగున్నాయమ్మా కంటిన్యూ చేయండి అంటే కంపల్సరీ కంటిన్యూ చేస్తా.
తడిసిపోయినావు.
అట్లనే మీరు ఏ రెసిపీ అడిగితే ఆ రెసిపీ వచ్చిన
అవన్నీ చేసి మా మమ్మీ స్వయంగా వండి దాని నుంచి చేస్తుంది.
ఫస్ట్లో ఏవైతే మంచి రెసిపీ ఫస్ట్ వస్తుందో దాందే, ఇంకా ఇంకా వేరేది ఏం లేదు.
ఎక్కువ లైక్స్ వచ్చినాయి.
ఎక్కువ లైక్స్ ఏదో వస్తుందో మీరు నెక్స్ట్ చూడండి, మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. అదే రెసిపీతో మేము ఫుడ్ తిని ఉంటాం. ఆ వీడియో పోని పోకపోని ఏమైనా అవ్వని, మీరు ఏది అడిగితే అది, ఏవైతే లైక్స్ ఎక్కువ వస్తుందో అది నెక్స్ట్ మన వీడియోలో మీరు చూడబోతారు అంతే. అదే అండి, ఇంకా
అంతే మమ్మీ, ఇంకేముంది, ఇంకా విన్ అయిపోయినా నేనే.
అంతే, ఇంకేం లేదు, ఫుల్ అయిపోయింది
మా డాడీ కూడా విన్ అయిపోయిండు, సెకండ్ విన్నర్ మా daddy, third winner last winner మా మమ్మీ.
అంతే.
నేను ఇది దాచిపెట్టి ఇట్లా చూపిస్తా మొత్తం నేను తినేసినట్టుగా.
ఎట్లా చూపిస్తావు దాచిపెట్టి?
ఇదిగో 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 నాది అయిపోయింది చూడు.
ఇగో మా రాముడు అయితే మస్తు కళలు ఉన్నాయి మా రాముడికి. మా రాముడు ఇగో ఇట్లా ఇట్లా కనిపిస్తలేదు, అది అట్లా అడ్డం వస్తుంది ఫేస్కి. ఇగో మా రాముడికి మస్తు కళలు, మస్తు మాటలు మస్తు ఉన్నాయి. అవన్నీ కూడా మన వీడియోలో కొంచెం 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 కంప్లీట్గా లాగేద్దాము. ఎందుకంటే మన టాలెంట్ మీద మీకు తెలుసు కదా, పిండి పిండి ఏంది, వాళ్ళ ఉన్న టాలెంట్ని బయట తీసేదే మనము. సో అదంతా చేస్తాం. ఓకే అండి, thanks for watching. Video ఎట్లుందో తప్పకుండా కామెంట్ చేయండి.
అట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి Krishnaveni Nagineni YouTube channel.
అట్లనే ఏ సూపర్ ఉందబ్బా సౌండింగ్, సూపర్.